Nellore నగరంలోని స్థానిక బాలాజీ నగర్ సెంటర్ నందుగల జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద nellore జిల్లాలోని అన్ని బీసీ సంఘాలు ఏకమై పూలే విగ్రహానికి పూలమాలలు వేసి తదనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నిన్నటి రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమల పరకామణి కేసులో విషయమై మాట్లాడుతూ విశ్రాంత ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం శోచనీయమని, బీసీల మనోభావాలు దెబ్బతీయటమేనని, బీసీలను తక్కువగా మాట్లాడటం అహంకారానికి నిదర్శనంగా భావిస్తున్నామని, కావున బేషరతుగా క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో రాబోయే రోజులలో భారీ ఎత్తున ఆందోళనలు చేపడతామని, అలాగే రానున్న ఎన్నికలలో బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలమల శ్రీహరిరావు, బూదాడి రాధయ్య, బొమ్మి నాగకిషోర్, యనమల నాగేశ్వరరావు, సంపత్ యాదవ్, పద్మజ యాదవ్, సలీం, బుధవారపు బాలాజీ, సమాధి శ్రీనివాసులు, nellore జిల్లాలోని అన్ని బీసీ సంఘాలు, నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బీసీ సంక్షేమ సంఘం ఈరోజు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు హానెస్ట్ ఆఫీసర్స్ అయినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ కృష్ణయ్య మరియు ఐపీఎస్ ఆఫీసర్ గోపీనాథ్ గారిని వాడు వీడు అని మాట్లాడడం బీసీలకు బాధ వేయడం జరిగింది. ఇటువంటి వ్యాఖ్యలు నిజంగా బీసీల మనోభావాలకి దెబ్బ తగిలే విధంగా ఉన్నాయి. కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఎంతో సిన్సియర్ హానెస్ట్గా పనిచేసినటువంటి ఆఫీసర్లను ఆ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఫ్యూచర్లో ఇంకా పైకి రావాలి అంటే బీసీల మనోభావాలను మీరు ఎప్పుడైతే కాపాడతారో డెఫినెట్గా మీరు పైకి వస్తారు. మేమే కాదు, ప్రతి ఒక్కరు అటు ఎడ్యుకేటెడ్ అయితేనేమి, అటు మన ఎంప్లాయీస్ అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా మాకుండేది బీసీలో ఒకరు ఇద్దరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, వాళ్ళని ఈ విధంగా మాట్లాడడం మాకు చాలా బాధేసింది. కాబట్టి ఇటువంటి ఇన్ ఫ్యూచర్లో జరగకుండా చూడాలని nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం కోరుకుంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మి నాగకిషోర్ యాదవ్. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా అధ్యక్షునిగాను, అఖిల భారతీయ యాదవ్ మహాసభ nellore జిల్లా అధ్యక్షునిగాను బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈనాటి యొక్క ముఖ్య ఉద్దేశం, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో బీసీల యొక్క అధికారుల గురించి చాలా చులకనగా మాట్లాడటం జరిగింది. ఆయన గురించి ఈ యొక్క సబ్జెక్టు, ఆయా మీరు ఒక ముఖ్యమంత్రిగా వ్యవహరించున్నారు, మీరు మాట్లాడినటువంటి ఈ యొక్క విధానం వల్ల అందరూ ప్రతి ఒక్క బీసీ సోదరుడు, ప్రతి ఒక్క బీసీ బిడ్డ దీని గురించి చాలా చింతిస్తున్నారు, చాలా వేదనకు గురవుతున్నారు. మీరు మాట్లాడేటప్పుడు సరైన పదజాలాన్ని వాడవలసిందిగా మేమందరం కూడా మీకు సరిగ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఎన్నైనా మాట్లాడండి, మీరు ఆధిపత్య పార్టీలు కేవలం బీసీల యొక్క అధికారులను మీరు టార్గెట్ చేస్తూ మీరు ఈ రకమైనటువంటి పదజాలాన్ని వాడడం చాలా హేయకరమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఈనాడు అత్యధికంగా ఉండేటువంటి పరిస్థితి బీసీలు ఐఏఎస్లు, ఐపీఎస్లుగా అందరూ కూడా చదువుకొని రాణించి భవిష్యత్తులో భారతదేశానికి సేవలు అందించాలన్న ఉద్దేశంతో మా బడుగు బలహీన వర్గాల పిల్లలందరూ కూడా విద్యాభ్యాసం వైపు మొగ్గు చూపుతున్నారు. మా పిల్లలు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, ఏమండి ఇటువంటి ఉన్నత చదువులు చదివి కూడా మేము ఒక అధికార పార్టీల యొక్క అహంకారానికి, ఆధిపత్య పార్టీల అహంకారానికి మేమందరం కూడా బలి కావాల్సిందేనానని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు, మదన పడుతున్నారు. కాబట్టి మేము ఏ పార్టీ వారికైనా, ఏ అధికార పార్టీకైనా, అదే రకంగా ఏ ఆధిపత్య పార్టీ వర్గాల వారికైనా మేము తీవ్రమైనటువంటి హెచ్చరికను జారీ చేస్తున్నాం. మీరు మాట్లాడేటప్పుడు మా బీసీ అధికారుల గురించి, మా బీసీ సభ్యుల గురించి మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని, అటువంటి కాని పక్షంలో మేమందరం కూడా ఎంతో చైతన్యం చెంది ఉన్నాం. మా చైతన్యం అనేది ఓటు ద్వారా, తద్వారా రాబోయే ఎలక్షన్లలో కూడా మీ అందరికీ కూడా బుద్ధి చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకున్నాం.
గతంలో కూడా ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఏపీ జెన్కో ఆయన ఛాంబర్లో ఉన్నప్పుడు ఒక ఓసీ ఎమ్మెల్యే గారు ఆయన మీద చేయి వేయటం జరిగిందండి. ఆయనకి మద్దతుగా కూడా ఆ రోజు మేము అందరం కూడా ఆయనకు మద్దతు ఇక్కడ పనిచేసాం. అయ్యా ఇప్పటికైనా మీకు చెప్తా ఉండా, అయ్యా మీ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా మేము చెప్పేది ఏంటంటే, ఈ విధంగా బీసీలని అవమానపరుస్తున్నారు, మీకు ఎంతవరకు అక్కడ మర్యాద ఉంటుంది, మీరు కూడా బయటకు రండి. అయ్యా మీకు మేము ముఖ్యంగా ఇప్పుడు మా సోదరులు చెప్పినట్టు మా డిమాండ్ ఏంటంటే, నిన్న నువ్వు మాట్లాడిన దానికి ఈరోజు సాయంత్రం లోపల క్షమాపణలు చెప్పకపోతే బీసీలు మాత్రము ఈరోజు చైతన్యం అయిపోయినారు. మీ పార్టీలో ఉన్నటువంటి